మీరు ఎలా మేనేజ్ చేసుకుంటున్నారు ఒక్కళ్ళే అనే క్వశ్చన్ నేను చాలా ఫ్రీక్వెంట్గా వింటున్నాను. అసలు ఏముంది మేనేజ్ చేసుకోవడానికి? ఇంట్లో వస్తువులు చిన్నపిల్లలు లేరు కాబట్టి ఎక్కడ పెట్టినా అక్కడే ఉంటాయి. సో ఆబ్వియస్లీ ఏం కదలదు. అండ్ చిన్న చిన్న పనులు ఎలాగో ఇండియాలో ఉంటే ఆ వాకింగ్లు ఆ పనులు ఎలాగో చేస్తాము, అది ఇక్కడ మేనేజ్ చేసేస్తున్నాను అంతే. ఇంకా తేజు ఉంటే మొత్తం ఆయన చూసుకుంటారు కాబట్టి నాకు పెద్ద కష్టం అనిపించట్లేదు అనమాట. సో మార్నింగ్ లేచి బెడ్ సెట్ చేయడము ఇవన్నీ కామన్ చోర్సే. అండ్ కార్డిగన్స్ వేసుకోవాలి గైజ్, ఎందుకంటే చాలా చల్లగా ఉంటుంది. అండ్ నైట్ హీటర్ ఆన్ చేసుకుంటాం కాబట్టి వేడిగా ఉంటుంది. సో మనకి నచ్చిన నైట్ వేర్స్లో పడుకుంటాం అనమాట. కిందకు వచ్చేసరికి హాల్ అంతా చాలా బాగుందా లేదా అని చెక్ చేసుకుంటా, ఎందుకంటే అప్పటికే లియోగాడు లేచి 1 అవర్ అవుతుంది. బట్ ఈ రోజు నాతో పాటు లేచాడు. అది వాడి second trip of sleeping. First Teju feed చేసేసి మళ్ళీ క్రేట్లో వేస్తారనమాట. అండ్ తేజుకి ఈ రోజు నేను మొన్న నానపెట్టాను కదా ఒక షుగర్ కోసం దోశ రెసిపీ అని, సో అది వేసా. దాని మీద ఈ రోజు ఎగ్స్ బాయిల్ చేయలేదు, డైరెక్ట్ ఎగ్ దోశ లాగా వేసి ఇచ్చేసాను అనమాట. ఇంట్లో అసలు బయట టెంపరేచర్ ఎలా ఉంది అని చూస్తాను ఒక 5 నిమిషాలు, నన్ను నేను మోటివేట్ చేసుకుంటా అట్లీస్ట్ మనుషులు చూసి. అండ్ బ్లడ్ షుగర్ రీడింగ్ ఎప్పుడన్నా తక్కువ వచ్చింది అంటే నా మనసుకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. అండ్ ఆ ఎగ్జైట్మెంట్ డిఫరెంట్ లెవెల్. మధ్యాహ్నం లంచ్కి నేను పొట్లకాయ దొరికిందని పొట్లకాయ పెరుగు పచ్చడి చేసా. అది ఈజీ రెసిపీ, నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాం. అండ్ నిప్పుల్ షీల్డ్స్ తెప్పించా అమెజాన్ నుంచి, ఎందుకైనా మంచిది అని అదొకటి కొనలేదు. ఇంకా తేజు వెళ్ళి పడుకో తిన్నావు కదా అని అంటున్నారు. Keep subscribing.